హాయ్ అండి. పూట ఏం చేయలేదు. నిన్న మా దొడ్లో ఉన్న బూడిద గుమ్మడికాయతో సాంబార్ పెట్టాను. ములగ చట్నీ ఒక ములక్కాయ ఉంది, తయారైంది. ఆ ములక్కాయ వేసి సాంబార్ పెట్టా. అవే ఉన్నాయి, ఇంకా సరిపెట్టాను అవే ఈరోజు కూడా. అస్సలు సిగ్నల్ రావట్లేదు మాకు విలేజ్లో. జియో నెట్ లైవ్ పెట్టాను కానీ ఇది నెట్ వస్తుందో లేదో డౌటే. ఏం చేసుకున్నారు లంచ్కి? బాగా ఎండగా ఉంది. మాకైతే ఈగలు కూడా ఉన్నాయి. దోమలు తక్కువ కానీ ఈగలు ఉన్నాయి. నిన్న మాకు ఊళ్ళో శ్రీమంతం ఫంక్షన్ ఒకటి జరిగింది. నిన్న పొద్దున వెళ్ళాము. వీడియో పెట్టాను ఈరోజు చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. శ్రీమంతం ఫంక్షన్ అంటే ఎలా ఉంటుందనేది ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఐదో నెల, ఏడో నెల, తొమ్మిదో నెలలో చేస్తారు శ్రీమంతం ఫంక్షను. ముందు అత్తగారి ఇంటికాడ చేస్తారు. పుట్టింటాళ్ళు సారి తీసుకొస్తే చక్కగా చుట్టూ ఉన్న వాళ్ళందరినీ పిలుచుకుని, చుట్టాలను పిలుచుకుని భోజనాలు పెట్టుకుంటారు. పళ్ళు, తాంబూ తాంబూలము. ముందు సలివిడి ఇంపార్టెంట్ శ్రీమంతానికి. అవి మిగిలిన స్వీట్స్ అన్నీ ఓపికని బట్టి పెడతారు కానీ సలివిడి మనకు బాగా ఇంపార్టెంట్. ముందు నుంచి వచ్చిన సలివిడి పాప ఒళ్ళో పెట్టి నోట్లో పెట్టి ఆశీర్వదిస్తారు.